నమస్తే దయాకర్ రాజు గారు, మీకు ముందుగా నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మానవ సేవే మాధవ సేవ అంటారు. చాలామంది మానవ సేవ చేస్తే మాధవ సేవ చేసినట్టు అంటారు. కానీ మీరు మానవుడికి మాధవుడికి ఇద్దరికీ సేవ చేస్తున్న మంచి వ్యక్తి. నిస్వార్థంగా పక్కవాడికి సాయం చేయాలని మీ మంచి మనసుకి నా ప్రత్యేక అభినందనలు. నిజంగా మీ పరిచయం అయిన తర్వాత ఎస్, మనం ఇలా ఉండాలి, మనం ఏదైనా చేయాలి అనే ఒక కొత్త కోరికను మీరు కలిగించారు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది చందిప్పలో ఆ పరమశివుడు, మరకత శివుడు. ఆయనకి మీరు చేస్తున్న సేవ, ఆ గుడి డెవలప్మెంట్కి మీరు చేస్తున్న ప్రయత్నాలు నిజంగా హర్షణీయమే. చాలామంది వాడు ఎమ్మెల్యే మనిషి అంట, వీడు ఎంపీ మనిషి అంట, వాడు పోలీస్ ఆఫీసర్ మనిషి అంట అని చెప్పుకుంటారు. కానీ మీరు మాత్రం దేవుడి మనిషి అంట, దేవుడి తాలూకా మీరు. ఎందుకంటే దేవుడు మీతో డైరెక్ట్గా మాట్లాడతారు. నిజంగా అదృష్టం మీకు కలిగింది, అందుకే అందరికీ సేవ చేస్తున్నారు. మీరు ఇలాగే నిండు నూరేళ్ళు హాయిగా ఆనందంగా ఉంటూ, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటూ అందరికీ సేవ చేస్తూ ఆ మరకత శివుణ్ణి, అంటే అక్కడున్న చందిప్పలో ఉన్న గుడిని శ్రీశైలం గుడి అంతో డెవలప్ చేస్తారని ఆకాంక్షిస్తూ మీకు ఎప్పుడు శుభం జరగాలని కోరుకుంటూ మరొకసారి మీకు జన్మదిన శుభాకాంక్షలు.
హాయ్ రాజు గారు, this is భావన. ముందుగా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇవాళ రేపు చాలామంది మనం బాగుంటే చాలు, మనం హ్యాపీగా ఉంటే చాలు అనుకుంటున్నారు. అలాంటిది మీరు హాస్పిటల్స్లో కానివ్వండి అండ్ గుడిలో కానివ్వండి చాలా సోషల్ సర్వీస్ చేస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి రెండని కాదు, చాలా చాలా ఉన్నాయి మీరు చేస్తున్న సర్వీసెస్. సో మీరు ఎప్పుడు ఇలాగే నలుగురికి మంచి చేస్తూ మీరు బాగుండాలి, వాళ్ళందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఎప్పుడు నవ్వుతూ హ్యాపీగా ఉండాలి, ఎందుకంటే అంతమందిని మీరు హ్యాపీగా ఉంచుతున్నారు కాబట్టి మీరు బాగుంటేనే అందరూ బాగుంటారు. So happy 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 birthday.
Hi Dayakar Raju గారు, ముందుగా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. సమాజమే దేవాలయంగా, సేవే పరమావధిగా మీరు సమాజానికి చేస్తున్న సేవలు, చందిప్ప మరకత శివాలయానికి మీరు అందిస్తున్న కృషి, వ్యవస్థాపకులుగా అధ్యక్షులుగా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ శ్రీనివాస్.
పుట్టినరోజు శుభాకాంక్షలు దయాకర్ గారు. మీ పేరు వినగానే గుర్తొచ్చేది చండిపాలో ఉన్న మరకతలింగేశ్వర గుడి. ఆ గుడిని డెవలప్మెంట్ చేసి చాలా మందికి దాని గురించి తెలియజేస్తూ ఒక మంచి పని చేస్తున్నారు. ఆ డెవలప్మెంట్ చేయడానికి మీరు చాలా కష్టపడ్డారు. చాలా మంచి పని. ఎవరి వాళ్ళ పనిలో ఉంటారు, అలాంటిది మీరు అంత మంచి ఇనిషియేటివ్ తీసుకుని దాన్ని డెవలప్మెంట్ చేసే దాంట్లో చాలా పనులు చేశారు. అండ్ నేను కూడా ఆ టెంపుల్కి వెళ్ళాను. నేను చాలా ప్రశాంతంగా ఫీల్ అయ్యాను. అండ్ నేను అనుకోలేదు అలాంటి మిరాక్యులస్ ఇన్సిడెంట్స్ నాకు జరిగాయి, అంత మంచి జరిగింది గుడికి వెళ్ళినప్పటి నుంచి. నా ఫ్రెండ్స్ కూడా చెప్పారు. So very very grateful to you. Have a great birthday. మీ జీవితంలో అంత మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పుట్టినరోజు శుభాకాంక్షలు దయాకర్ గారు.
ఆ.